హరి ఓం. శన్నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణి నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. సింహరాశిలో ఆఖరి లెసన్కి వస్తున్నాం మనం. చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే సింహరాశిలో మాస్టర్ గారు ఆఖరి లెసన్స్లో అద్భుతమైనటువంటి ఒక సాధన మార్గాన్ని మనకి, ఒక మంత్ర మార్గాన్ని మనకి ఉపదేశిస్తారు. అంటే చెప్పాలంటే మంత్రోపదేశాన్ని చేస్తారన్నమాట సింహరాశి సంబంధించినటువంటి దాన్ని. అది మనం ఇప్పుడు చెప్పుకుందాము. కుంభయుగములో సింహరాశికి చెందిన పురోగమించిన మానవ జాతికి పురాణాలలో చెప్పిన నరసింహము మ్యాన్ లయన్ సంకేతముగా ఉంటుంది. సింహరాశికి కుంభరాశిలోకి పురోగమనం చెందేటటువంటి మానవ జాతికి సంబంధించినటువంటి ఆ సాధన అనండి, సిద్ధి అనండి, ఏదైనా అనండి, అది నరసింహుడు, నర ప్లస్ సింహము అంటే సింహము నరుడు కలిసినటువంటి నరసింహుడు ఒక సింబల్గా ఉంటాడు సుమా అని చెప్తున్నారు. నరసింహుడు అంటే నరుడు అంటే కుంభరాశి సంబంధించినటువంటి సింబల్ అది. సింహము అంటే సింహానికి సంబంధించిన సింబల్ అది. సో నరసింహము అంటే కుంభరాశి సింహరాశి రెండు రాశులకి సంబంధించినటువంటి చిహ్నముగా మనం తెలుసుకోవాలి. ఇది ఇక్కడ దీని అర్థం. ఇది నరసింహ అవతారను రాక్షసుడైన హిరణ్యకశిపుని ఇంటిలోని స్తంభమును బద్దల కొట్టడం ద్వారా జరిగింది. నరసింహ అవతారం ఎందుకు వచ్చింది అంటే ప్రహ్లాదుడిని వాళ్ళ తండ్రి అయిన హిరణ్యకశిపుడు అన్ని చోట్ల ఉంటాడు కదా భగవంతుడు అని చెప్తున్నావు కదా, ఈ స్తంభంలో కూడా ఉంటాడా అంటే ఉంటాడు అంటే అయితే చూస్తానుండని చెప్పి తన గదతో స్తంభాన్ని కొట్టినప్పుడు ఆ స్తంభంలో నుంచి నరసింహమూర్తి బయటికి వచ్చి ఆ హిరణ్యకశిపుడి తాలూకు పొట్టని చీల్చి తన గోళ్లతో చంపుతాడు. ఈ స్తంభాన్ని కొట్టడం, ఈ స్తంభంలో కూడా ఉంటాడా భగవంతుడు అంటే ఉంటాడు చూడు అని చెప్పడం అంటే ఏంటంటే, స్తంభాన్ని బద్దలు కొట్టడం అంటే ఏంటి అన్నట్లయితే ఆ స్తంభమే మనిషి తాలూకు వెన్నెముక.
ఆ వెన్నెముకలోనే బదలు కొట్టడం అంటే ఛేదించడం. అక్కడే బదలు కొట్టడం అని చూపిస్తారు సింబాలిక్ కానీ ఛేదించడం అంటే వెన్నెముకంబడి ఉన్నటువంటి షట్చక్రాలు కానీ నాడీ మండలాలు కానీ అక్కడ ఉన్నటువంటి సూక్ష్మంగా ఉండేటటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనలో నిక్షిప్తంగా ఉన్నాయి. అవి ఛేదించుకునే వాటిని ఛేదించుకు రావడం అంటే ఏంటంటే స్తంభాన్ని బదలగొట్టడం సుమా అని మాస్టర్ గారు సాంకేతికంగా ఇక్కడ చెప్పారు. రూపానికే పరిమితమైన ప్రేమ బ్రద్దలయ్యి ప్రేమ రక్షణ స్వేచ్ఛగా వ్యక్తం అవడానికి దారి ఇచ్చింది. అంటే ఏంటిది? రూపానికే పరిమితమైన ప్రేమ బద్దలైపోయి, ప్రేమ రూపానికి పరిమితం అయిపోతే ఏమవుతుందంటే మనిషి అందంగా ఉంటే ఆ సౌందర్యం అనేది ఆ శారీరకమైనటువంటి సౌందర్యానికి అది బద్ధమైపోతుంది. నిజమైన ప్రేమ అనేది వ్యక్తం కాదు, ఎందుకంటే శారీరానికి బద్ధమైపోయింది కాబట్టి. అట్లాగా రూపానికి మాత్రమే పరిమితమైన ప్రేమ బ్రద్దలైపోయి అదేమైంది? నిజమైనటువంటి ప్రేమగా, రక్షణగా, స్వేచ్ఛగా వ్యక్తం అవడానికి దారి ఇచ్చింది సుమా అని చెప్తున్నారు. అప్పుడు ప్రేమ అనే ఇంటిలో ఉన్న రాక్షసుడు అక్కడ కూడా ఉండొచ్చు కదా, రాక్షసుడు అక్కడే ఉండొచ్చు కదా. సో ప్రేమ అనే ఇంట్లో ఉన్న రాక్షసుడు అంటే సెల్ఫ్, అంటే నేను నాది అనే భావన, అది రాక్షసుడు. నేను నాది అనే భావన కూడా మనకు ప్రేమతోనే ఉంటుంది కదా. నేను ఇది, నేను అది, నేను ఇలా ఉంటా, నేను అట్లా చేస్తా, నేను ఎంత గొప్పవాడిని, ఇవన్నీ మన మీద మనకున్నటువంటి ప్రేమతో మాట్లాడుకునే మాటలే కదా. అదనమాట బంధించబడ్డ ప్రేమ అంటే అలా ఉంటుంది. సో ప్రేమ అనే ఇంట్లో ఉన్న రాక్షసుడు సెల్ఫ్ తిరిగి ఇంకొకసారి విముక్తి పొంది, ఈ రాక్షసుడు ఎవడు? జైవిజులు ఎవరు? జైవిజులు కదా రాక్షసులు, హిరణ్యాక్ష హిరణ్యకశిపుడు పుట్టారు. ఈ జైవిజులు ఎవరు? సాక్షాత్ విష్ణుమూర్తికి వైకుంఠంలో ద్వారపాలకులుగా ఉన్నటువంటి వాళ్ళు. ఎవరన్నా విష్ణువుని దర్శించాలన్నట్లయితే వీళ్ళిద్దరినీ దాటుకుని ఆయన దాకా వెళ్ళాలి. అట్లాంటి ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వాళ్ళు శాపవశాత్తు రాక్షసులుగా పుట్టారు. అంటే మనమేనండి రాక్షసులు అంటే సినిమాల్లో కనిపించే ఆ కోరలు లేకపోతే పెద్ద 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 జుత్తులు అలా ఊహించుకోవద్దు. రాక్షసులు అంటే అర్థం ఏంటంటే ఉన్నతమైన స్థితి నుంచి పతనమైనటువంటి స్థితి రాక్షసత్వం అవుతుంది. అది రాక్షసత్వంలో నుంచి అక్కడ పశు ప్రవృత్తులు అన్నీ అక్కడ ఉంటాయి. ఇందులో ఉద్ధరించబడి మళ్ళీ ఊర్ధముఖంగా వెళ్ళినప్పుడు అవే దైవ ప్రజ్ఞలు అవుతాయి సుమా అని చెప్తారు. అదే సర్పం గరుడు పక్షిగా మారిందన్న, రాక్షసులు మహర్షులుగా దేవతలుగా మారారన్న అంటే ఏంటంటే పతనమైన స్థితి నుంచి మళ్ళీ ఉద్ధరించబడ్డారు సుమా అని అర్థం, అంతకంటే ఇంకేం లేదు. సో తిరిగి ఇంకొకసారి విముక్తి పొంది ద్వారపాలకుల స్థాయికి ఎదుగుతాడు. అది హిరణ్యకశిపుడు చచ్చిపోయిన తర్వాత వాడు ఏమి నరకానికి వెళ్ళిపోలే. హిరణ్యకశిపుడు ఎవరి చేతిలో చనిపోయాడు? నరసింహస్వామి చేతిలో చనిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయారు? మళ్ళీ వాళ్ళ తాలూకు స్వస్థానాలకు వెళ్ళిపోయారు. అది పొట్టలో చీల్చడం అంటే మణిపూరక చక్రం దగ్గరే ఎన్ని ఎన్ని అనేక జన్మల తాలూకు కర్మబంధాలు కానీ రాగద్వేషాలు కానీ ఇవన్నీ ఒక పెద్ద లిస్ట్ ఉంటుంది కదా, అదంతా కూడా మణిపూరకం స్వాధిష్టానం ఆ ప్రాంతంలో మొత్తం అంతా ఉంటాయి. అందుకే అక్కడ చీల్చాడు సుమా అంటే అర్థం ఏంటంటే అక్కడున్నటువంటి రాక్షసులు, రాక్షసత్వం ఏదైతే లక్షణాలు ఏవైతే ఉన్నాయో, పశు ప్రవృత్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా చీల్చాడు సుమా, విముక్తి కలిగించాడు సుమా అని మనం సింబాలిక్గా అర్థం చేసుకోవాలి. భాగవతంలో ఉన్న ఈ కథ చాలా శక్తివంతమైనది. హిరణ్యకశిపుడు అసలు హిరణ్య ప్రహ్లాదోపాఖ్యానం అంటాం కదా మొత్తాన్ని అది. ఆ ప్రహ్లాదోపాఖ్యానంలో పద్యాలు రోజు చదువుకుంటేనే మనకు ముక్తి వస్తుంది. ఆ పద్యాలు అర్థం చేసుకుని ఆ పద్యాలు చదువుకుంటుంటే ఎంత హాయిగా ఉంటుంది అసలు. అసలు ఆ పద్యాల రచనే చాలా హాయిగా ఉంటుంది. అందులో అంతరార్థాలు, భావము, అర్థము, తాత్పర్యమే చాలా హాయిగా ఉంటాయి అసలు. మంచి లాంగ్వేజ్, చాలా సులువైన లాంగ్వేజ్లో రాశారు పోతన మనుషులు. ఇది అది చెప్తున్నారు మాస్టర్ గారు. భాగవతంలో ఉన్న ఈ కథ చాలా శక్తివంతమైనది, వికాసమును కలిగించేది. సాధకుడు దీనిని ధ్యానించినంత మాత్రం చేతనే ఆ విస్తరణ కలుగుతుంది. అంటే ధ్యానించినంత మాత్రాన్నే మనిషి మానవుడు ఉద్ధరించబడతాడు సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు. ఆఖరి లెసన్ ఇది, 213వ లెసన్ ఇది ఆఖరి లెసన్ సింహరాశిలో. నకారము ఎన్ అంటే ఇక ధ్వని గురించి, అంటే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రంగు, ఒక్కొక్క అంకె నెంబర్, ఒక అక్షరము, ఒక సౌండ్ సిలబుల్, సీడ్ సిలబుల్స్ అని ఉంటాయి ఇక్కడ. ప్రతి చోట కూడా మనం నాకు తెలిసి మనం చెప్పుకుంటున్నాం, ఏ రాశికి ఏ అక్షరం అని చెప్పుకుంటున్నాం. సో మనం నామాక్షరాలు నక్షత్రాలతో పేర్లు పెట్టుకుంటాం కదా, అది ఒక లెవెల్. మాస్టర్ గారు లాంటి వాళ్ళు పేరు పెట్టాల్సి వచ్చినప్పుడు నక్షత్రం ఏ నక్షత్ర పాదంలో పుట్టామో నామాక్షరం ప్రకారంగా వాళ్ళ పేర్లు పెట్టరు. పుట్టినటువంటి వాడు తాలూకు జాతకంలో ఏ రాశి బలంగా ఉన్నది, ఏ రాశి బలంగా పనిచేస్తుంది, ఏ గ్రహం బలంగా పనిచేస్తుందో చూసుకొని ఆ గ్రహానికి ఉండేటటువంటి సౌండ్ సెలబుల్ ఉంటుంది కదా, ఒక సౌండ్ ఉంటుంది, ఒక అక్షరం ఉంటుంది కదా, ఆ రాశికి ఏదైనా ఒక అక్షరం ఉంటుంది కదా, అది చూసుకుని దానికి సంబంధించినటువంటి దేవతలు కూడా చూసుకుని దానికి సంబంధించిన పేర్లు పెడతారు వాళ్ళు. అది ఒక క్షణంలో పెడతారు కానీ బ్యాక్గ్రౌండ్లో ఇవన్నీ ఉంటాయి. అంటే వాళ్ళు పేర్లు పెట్టడానికి మనం పేర్లు పెట్టడానికి సంబంధం లేదు. మనం పేర్లు పెడితే ఏం చేస్తామంటే దేవతల పేర్లు పెట్టుకుందాం అన్నా కూడా కొంచెం గ్లామరస్గా, కొంచెం నోవెల్గా, కొత్తగా ఉండేటటువంటి, అందరూ కూడా చాలా మంచి పేరు పెట్టావు అనిపించుకునేలాగా పేరు పెట్టాలని మన మనసు పనిచేస్తుంది. కాబట్టి ఈ ప్రిన్సిపల్స్ మీదకి మన మనసు వెళ్ళదు. ఎందుకు మన మైండ్ ఎప్పుడు గ్లామరస్గానే ఉంటుంది. అది దేవతల పేరులో కూడా ఏ పేరు కొంచెం గ్లామరస్గా ఉంటుందో దానికి అటు ఇటు అక్షరాలు జోడించి తీసి రకరకాలు చేస్తారు. అది పేరు పెట్టేది కాదు. ఏ పేరుతో పెట్టి పిలుస్తూ ఉంటే అవతల వాళ్ళు ఆ వైబ్రేషన్స్ పనిచేసి వాళ్ళు ఉన్నటువంటి స్థితి నుంచి ఉత్తమమైన స్థితిలోకి ఆ సౌండ్ వైబ్రేషన్స్ వాళ్ళు వస్తారో పదే పదే ఇంట్లో అందరూ అదే పేరుతో పిలవటం వల్ల ఆ పేరుతో పూర్తిగా పిలవాలి. అట్లాంటి పేరు పెట్టగలగాలి. ఇది దానికి ఈ క్లూ ఉపయోగపడుతుందని చెప్పి చెప్తున్నాను మీకు నేను. ఇది నకారం ఎన్ అనే అక్షరము అక్షరధ్వని సింహరాశికి సంబంధించింది. ఎన్ అంటే నృసింహ, నరసింహ, ఎన్నే కదా అది. ఆ నరసింహుడే అవతారమే సింహరాశికి సింహం అని చెప్పారు కదా, అందుకు చెప్తున్నారు ఇక్కడ. ఎన్ అనే అక్షరము సింహరాశి చెందింది. నకారం, టకారము టి అనేది అక్షరధ్వని ఈ రాశి యొక్క అధో విభాగంలో చెందినది. టి అనేది ఈ రాశి యొక్క ధ్వని అధోలోకానికి సంబంధించింది చెప్తున్నారు. నకారము టకారము యొక్క అనునాసీకరణ, అనునాసీకరణ అంటే ముక్కుతో పలికేది అనమాట. నకారము టకారం యొక్క అనునాసీకరణ మాస్టర్ గ్రామర్ చెప్తున్నారు ఇక్కడ. రూపం మాత్రమే. అంటే నకారం టకారం యొక్క అనునాసీకరణ మాత్రమే రూపం మాత్రమే చెప్తున్నారు. అనునాసీకరణ కర్కాటక రాశి చెందినది. అంటే అక్కడ కర్కాటక రాశిలో మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే అనునాసికీకరణ అంటే ముక్కుతో భ్రామరి ప్రాణాయామం అని అక్కడ చెప్పుకున్నాం, మీకు గుర్తున్నట్లయితే. అది దేనికి సంబంధించింది అన్నట్లయితే అనునాసీకరణం అనేటటువంటిది అది కర్కాటకు సంబంధించినటువంటి. నకారం యొక్క ఉన్నత ధ్వని ఉదాత్తము సాధకుని ధ్యానము మరియు ప్రేమతత్వము ద్వారా సింహరాశి నుండి కర్కాటక రాశికి తీసుకువెళ్తుంది. ఈ నకారం ఉంది కదా, ఈ నకారం తాలూకు ఉన్నతమైన ధ్వని ఏదైతే ఉందో అది సాధకుని ధ్యానము మరియు ప్రేమతత్వము ద్వారా సింహరాశి నుండి కర్కాటక రాశి తీసుకువెళ్తుంది. సింహరాశిని కర్కాటక రాశి ఏంటి అంటే బ్యాక్వర్డ్ జర్నీ, ఈక్వినాక్సెస్ వే అంటాం కదా, చాలా మాట చెప్పుకున్నాం కదా, రివర్స్ వీల్ అంటాం కదా, అదే అనమాట. ఆ రకంగా తీసుకున్నట్లయితే తీసుకువెళ్తుంది. నకార సకార అక్షరములను ధ్యానించడం ద్వారా సింహరాశి నుండి మిథున రాశికి మనిషి ఆరోహణ క్రమం ఉంటుంది. నకారం ఇది సింహరాశి, సకారం అనేటటువంటిది హంస, సోహం అని చెప్పుకున్నాం కదా మన కర్కాటక రాశి. ఈ నకార సకారాలను కలుపుకుని వెనక్కి వెళ్తే మిథున రాశి వస్తుంది కదా, అది మళ్ళా అది మిథున రాశి అనేది మానవ రాశి అనేటువంటిది అక్కడ తీసుకెళ్తున్న అక్షరములను ధ్యానించడం ద్వారా సింహరాశి నుండి మిథున రాశికి ఆరోహణ క్రమం ఉంటుంది. సకార రేఫ నకార అంటే ఎన్, రేఫ అంటే ఆరు, సకార అంటే ఎస్. బీజాక్షరాలను ధ్యానించడం ద్వారా సింహరాశి నుండి కర్కాటక మిథున రాశుల ద్వారా వృషభ రాశికి మనిషి ఆరోహణ మార్గం ఉంటుంది. ఎన్ఆర్ఎస్ ఈ మూడుని ధ్యానించడం ద్వారా ఏమవుతుందంటే సింహరాశి నుంచి కర్కాటక రాశికి, అక్కడి నుంచి మిథున రాశికి, అక్కడి నుంచి వృషభ రాశికి మనిషి ఆరోహణ మార్గం రివర్స్ వీల్లో ఉంటుంది సుమా అని చెప్తున్నారు. దీనికి మేషరాశి ధ్వనిని బీజాక్షరం కూడా జోడించినప్పుడు వృత్తంలో మూడవ భాగం సాధకంచే పూర్తి చేయబడుతుంది. దీనికి మేషరాశి తాలూకు ధ్వని కూడా, మేషరాశి ధ్వని అంటే ఆర్ ర్యాఫ్ అంటాం కదా, అది కూడా జోడించడం ద్వారా ఏమవుతుంది అన్నట్లయితే వృత్తంలోని మూడో భాగం కూడా పూర్తి అయిపోతుంది సుమా అని చెప్తున్నారు. Reverse direction of the wheel. అది క్రమంలో మరి ఒకసారి మధ్యాహ్న బిందువును దాటుతాడు. ఈ క్రమంలో ఏమవుతుందంటే అతను సాధకుడు మధ్యాహ్న బిందువు దాటుతాడు. అంటే మెరిడియన్ అంటే మేషరాశి కదా, మెరిడియన్ అంటే మేషరాశి, దాన్ని దాటుతాడు సుమా అని చెప్తున్నారు. ఈ శబ్దాలన్నింటినీ పవిత్రమైన పదం యొక్క ఉచ్చారణతో అనుసంధానం చేసుకొని ఉచ్చరించినప్పుడు భగవదవతారమైన మనిషి సింహము నృసింహ అనే పవిత్ర పదం ఏర్పడుతుంది. ఇది ఏం ఏర్పడుతుందని చెప్పారు? ఈ శబ్దాలన్నింటినీ పవిత్రమైన పదం యొక్క ఉచ్చారణతో అనుసంధానం చేసుకుని ఈ శబ్దాలన్నీ కూడా పవిత్రమైనటువంటి ఒక పదాన్ని, అంటే నృసింహ, నృసింహ కరావలంబన స్తోత్రం అంటాం కదా, కరావలంబన స్తోత్రానికి దీనికి సంబంధం లేదు. నృసింహ అనే NRS Nrusimha, Nrusimha అనేది చెప్తున్నారు ఇక్కడ. ఉచ్చారణతో అనుసంధానం చేసుకొని ఉచ్చరించినప్పుడు భగవత్ అవతారమైన అంటే మనిషి సింహం నృసింహ అవతారము అనే పవిత్ర పదం నృసింహ అనే పదము ఏర్పడుతుంది. ఇది NRSIMHA Nrusimha అని పలకాలన్నమాట. నరసింహ కుదరదు, నృసింహ అని పలకాలి, ఏర్పడుతుంది. ఈ రాశులపైన సింహపు శిరస్సుతో ఉన్న పరిపూర్ణ మానవుని పైన ధ్యానించినప్పుడు ఈ నాలుగు రాశుల మీద సింహం తాలూకు శిరస్సు ఉన్నటువంటి పరిపూర్ణ మానవుని మీద ధ్యానించినప్పుడు ప్రేమ ద్వారా మోక్షమునకు మార్గం ఏర్పడుతుంది. ప్రేమ ద్వారా మోక్షానికి వెళ్ళేటటువంటి మార్గం ఏర్పడుతుంది సుమా అని చెప్తున్నారు. అంటే నాలుగు రాశుల తాలూకు వ్యవహారం అనేది చెప్పి, సమన్వయం అనేది చెప్పి, నృసింహ అనేది కూడా ఆ మంత్రం చెప్పి మాస్టర్ గారు ఇక్కడ ఆ శబ్దాలు చెప్పి ఇక్కడ ఏం చెప్తున్నారు? ప్రేమ ద్వారా మోక్షమునకు మార్గం ఏర్పడుతుంది. ఉదర వితానం డయాఫ్రమ్ అంటే హృదయము, మరి 5 వేళ్ల పట్టు ద్వారా సింహం తన యొక్క 5 వేళ్ల పంజాతో రాక్షసుని కడుపు చీల్చి పేగులు తీయటం గురువు యొక్క ఒక దండనకి సంకేతము. ఇది ఏం చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ? డయాఫ్రమ్ హృదయము మరి 5 వేళ్ల పట్టు ద్వారా, 5 వేళ్ల పట్టు అంటే ఏంటి? సింహము తన యొక్క 5 వేళ్ల పంజాతో, అదే కదా నృసింహ స్వామి ఏం చేస్తాడు, 5 వేళ్ళు ఇలా చొప్పించి, అదే 10 వేళ్ళు పడుకోబెట్టేలాగా గుమ్మ మీద తొడల మీద పడుకోబెట్టుకుని 5 వేళ్ళు కూడా చొప్పించి ఆ కడుపంతా చీల్చి ఆ పేగులన్నీ కూడా బయటికి తీసి ఉంటూ చూసారా. ఇదంతా కూడా గురువు యొక్క ఒక దండనకి సంకేతం. గురువు తాలూకు దండన అంటే అర్థం ఏంటి? మనం చూపించే దండలు నిలబడి కూర్చో, అది మరొకటి చేయి, మరొకటి చేయి, ఈ ఇదిగా దండన అంటే. ఇక్కడ గురువు యొక్క దండన అంటే ఎలా ఉంటుంది అన్నట్లయితే మనలో ఉండే రాక్షసత్వాన్ని మొత్తాన్ని చీల్చి బయటికి తీసి మనలో దివ్యత్వాన్ని నింపడం అనేది గురువు యొక్క దండన అంటే. దానికి కావాల్సినటువంటి మధ్య మధ్యలో కొన్ని చికాకులు వస్తాయి, కొన్ని పరీక్షలు ఉంటాయి, అందులో కొన్ని కష్టాలు రావచ్చు, మధ్యలో మన తాలూకు సంయమన శక్తికి పరీక్షలు రావచ్చు, మనలో ఉండే క్రమశిక్షణకి పరీక్ష కావచ్చు, మనలో ఉండే ప్రేమతత్వానికి పరీక్ష కావచ్చు, మనలో ఉండే ఆవేశాలకే పరీక్షలు కావచ్చు, మనలో ఉండే మూర్ఖత్వానికి పరీక్షలు కావచ్చు. ఏ ఏ రాశులకి ఏ ఏ జంతువులు చెప్పబడ్డాయో ఆ జంతువుల తాలూకు లక్షణాలకి ఆ పశు ప్రవృత్తులు ఏవైతే మనలో ఉన్నాయో అవి చీల్చి చండాలాల్సి వచ్చినప్పుడు అక్కడక్కడ కొన్ని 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 ఆ పరిస్థితులు కల్పించబడి వాటి నుంచి బయటికి రావడానికి కావాల్సినటువంటి ఒక సాధన మార్గానికి కావాల్సిన దండన కావచ్చు, ఏదైనా కావచ్చు. దండన అంటే మామూలుగా మన దండన అని మనం ఉపయోగించుకోవడానికి అర్థం చేసుకోవడానికి వీల్లేదు. సింహము తన యొక్క 5 వేళ్ల పంజాతో రాక్షసుని కడుపు చీల్చి పేగులు తీయటం గురి యొక్క దండనకు సంకేతం. వికాసము అంటే ఏంటి? 5 వేళ్ళు తీసి హృదయం మరియు 5 వేళ్ల పట్టు ద్వారా ఏం జరుగుతుందంటే వికాసము. తనకు తాను ఇతరులకు రక్షణ కలిగించడం అనే వైఖరి కారణంగా మోక్షం కలుగజేస్తుంది. అంటే తనకు తాను ఇతరులకు రక్షణ కలిగించడం అనేటటువంటి ఒక వైఖరి ద్వారా కూడా మోక్షం వస్తుంది సుమా అని చెప్తున్నారు. అందుకే ప్రతిరోజు మనం గోల్డెన్ స్లేట్స్ చదువుకుంటూ ఉండాలి. అంటే గోల్డెన్ స్లేట్స్కి అస్ట్రాలజీకి ఏం సంబంధం లేదు. మేడం బ్లావట్స్కి ఏమీ సింహరాశికి ఎక్స్ప్లెనేషన్గా గోల్డెన్ స్లేట్స్ రాయలేదు. కానీ గోల్డెన్ స్లేట్స్లో ఈ మొత్తం సాధనకు సంబంధించినటువంటి ఒక ఆర్డర్ అంతా ఉంటుంది. నిజమైనటువంటి ఒక డిసైపుల్ ఎట్లా జీవించాలి, ఎట్లాంటి యాటిట్యూడ్ కలిగి ఉండాలి, ఎట్లా ప్రపంచంలో జీవించాలి, ఎలా ఇతరులకు తను ఒక ఆసటగా బాసటగా ఉండాలి, ఎట్లా తను తను సంస్కరించుకోవాలనేటటువంటిదంతా కూడా గోల్డెన్ స్లేట్స్లో ఉంటుంది. ఈ మాస్టర్ గారు తెలుగులో ఎంత బాగా ట్రాన్స్లేట్ చేశారు, ఒకసారి చదువుకోండి. చేసి తనకు తాను ఇతరులకు రక్షణ కలిగించడం అనే వైఖరి కారణంగా మోక్షం కలుగజేస్తుంది. ఈ స్థితిలో సింహరాశి బంగారుపు పశువు వర్ణానికి బదులుగా గోల్డెన్ ఎల్లో కలర్ అనుకున్నాం కదా, హిరణ్యవర్ణం అనుకున్నాం కదా, ఈ స్థితికి, ఈ మోక్ష స్థితికి వచ్చే సమయానికి ఈ గోల్డెన్ కలర్లో నుంచి, గోల్డెన్ ఎల్లో కలర్లో నుంచి తేనె రంగు పాలిస్తుంది, తేనె రంగులోకి వచ్చేస్తుంది సుమా అని చెప్తున్నారు. బంగారపు కాంతి అంటే ఏంటి? బంగారాన్ని కరిగించి పోస్తే వచ్చేది కలర్ని ఇది బంగారపు హిరణ్యవర్ణము అంటాం మనం. అంటే బంగారం పసుపు కలిపినటువంటి వర్ణముగా మనం అనుకుంటాం. అది గోల్డెన్ ఎల్లో లైట్ అంటాం ఇంగ్లీష్లో దాన్ని. అది నెమ్మదిగా ఏమవుతుందంటే తేనె రంగులోకి మారిపోతుంది సుమా అని చెప్తున్నారు. ఈ తేనె రంగు ఎలా ఉంటుంది? మనకి మార్కెట్లో దొరికే తేనె అంతా కూడా బెల్లం పాకమో, పంచదార పాకమో, లేదా కొన్ని కెమికల్స్ అన్నీ కలిపి ఒక రంగుగా తయారు చేస్తారు. అట్లా కాకుండా ఎప్పుడైనా ఎక్కడైనా తేనె పట్టు పట్టినప్పుడు అప్పుడే ఆ తేనె పట్టులోంచి తేనె తీస్తారు కదా, అది మన ఎదురుగుంటా ఎప్పుడైనా తేనె పట్టులో మీరు ఈ రంగు గురించి తేనె తీగలను చంపేసి ఆ తేనె పట్టులో తేనె తీసుకునే ప్రయత్నాలు చేయమని నేను చెప్పట్లేదు సుమండి. ఎప్పుడైనా ఏదైనా సందర్భంలో తేనె పట్టు మన ఎదురుగుంటా అప్పటికే వాడు ఏదో కలిపేసి తెచ్చుకుని దాంట్లో అంతా తీసి, అది కాకుండా స్వచ్ఛంగా ఎవరినా తేనె పట్టు పట్టి తేనె తీసుకుంటున్నప్పుడు ఆ తేనెని తీసుకుని చూస్తే ఏ రంగు కనిపిస్తుందో అది ఫోటో తీసుకుంటే ఆ ఫోటోలో ఆ రంగు కరెక్ట్గా రాదు, కొంచెం కొంత తగ్గిపోతుంది. ఆ రంగుని దృష్టిలో పెట్టుకుంటే అది తేనె రంగు, దాన్ని ధ్యానం చేయడం చేత, దాన్ని ధ్యానం చేయాలి. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇది నృసింహుడు, నరసింహస్వామి నృసింహుడు, నృసింహ అవతారం అంతా కూడా కుంభరాశి చైతన్యంలో నుంచి, సారీ సింహరాశి చైతన్యంలో నుంచి కుంభరాశిలోకి మన తాలూకు జర్నీ. కుంభరాశి చైతన్యం సింహరాశి మీద పనిచేస్తున్నప్పుడు పరిపూర్ణమైనటువంటి మానవుడు తనలో ఉండే జంతు ప్రవృత్తుల్లోంచి, పశు ప్రవృత్తుల్లో నుంచి బయటకు వచ్చి పరిపూర్ణ మానవత్వాన్ని హృదయంలో ప్రేమని నింపుకొని ఆ ప్రేమతోనూ సంకల్పంతోనూ కూడా ప్రపంచంలో తనకి తెలిసిన విధంగా, తనకి సాధ్యమైన విధంగా 10 మందికి నిస్వార్థంగా సేవ చేసుకునేటటువంటి ఒక లక్షణం. దాంతో ఇతరుల హృదయాల్ని పాలించగలిగేటటువంటి, అంటే రాజ్యాల్ని పాలించే లక్షణం నుంచి ఇతరుల హృదయాల్ని పాలించే ఒక లక్షణాన్ని ప్రేమతో సాధించుకోవడం అనేటటువంటిది, సంకల్పం అనేటటువంటిది, ఈ రెండు కూడా ప్రధానమైన లక్షణాలుగా మాస్టర్ గారు సింహరాశిలో చెప్పారు. ఇది సింహరాశి పూర్తి అయిపోయింది. తర్వాత కన్యారాశి మనం మొదలు పెట్టుకుందాము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.